Hi friends, ఓం నమ శివాయ. కృష్ణా జిల్లాలోనే అతిపెద్ద తిరునాళ్ళ ఫ్రెండ్స్, శ్రీ పారుపూడి కనకచింతయ్య veeramma talli tirunala vuyyuru friends. ఇది నియరెస్ట్ విజయవాడ ఫ్రెండ్స్. ఈ తిరునాళ్ళ పదిహేను రోజుల జరుగు పాటు కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఈ తిరునాళ్ళ ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశి నాడు ప్రారంభమవుతుంది ఫ్రెండ్స్. ఒకటవ రోజు అమ్మవారు బయలుదేరే సమయంలో వేలాది మంది మహిళలు ఎదురుగండ దీపాలతో మొక్కుబడులు తీ తీర్చుకుంటారు ఫ్రెండ్స్. రెండో రోజు ఉయ్యాల ఉత్సవం, అలా ప్రతిరోజు పదిహేను రోజుల పాటు అంగరంగ వైభవంగా పూజలు జరుగుతాయి ఫ్రెండ్స్. అలాగే పదకొండు రోజు వచ్చి సిడిబండి వేడుక జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వేడుక యొక్క ప్రత్యే ప్రత్యేకత ఏమిటంటే పెళ్లి కాని వారికి ఈ వేడుక రోజు ఆ పూజలో పాల్గొంటే ఫ్రెండ్స్ త్వరగా పెళ్ళవుతుందని ఇక్కడ ఆచారం ఫ్రెండ్స్. అలాగే ఈ తిరునాళ్ళ చివరి రోజున వచ్చేసరికి అమ్మవారు దేవాలయం నుండి బయటకు వచ్చి తోటవల్లూరు మండలం ఐలూరులోని కృష్ణా నదిలో స్నానం ఆచరించి ఫ్రెండ్స్ తిరిగి మెట్టినింట ప్రవేశిస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా చాలా పవిత్రమైన తిరునాళ్ళ ఫ్రెండ్స్. చాలా చాలా రష్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ప్రతి ఒక్కరు చూడాల్సిన తిరునాళ్ళ ఫ్రెండ్స్. కంపల్సరిగా నియరెస్ట్ vuyyuru నియరెస్ట్ ఎవరైనా ఉంటే కంపల్సరీగా వెళ్ళరండి ఫ్రెండ్స్ ఒక్కరోజు. ఈ తిరునాళ్ళు వచ్చేసి ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఫిబ్రవరి ఎనిమిదిన స్టార్ట్ అయింది, ఫిబ్రవరి ఇరవై రెండుతో ముగుస్తుంది ఫ్రెండ్స్. పదిహేను రోజుల పాటు కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎవరైనా చూడని వారు, వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రం కన్ఫామ్గా వెళ్ళండి ఫ్రెండ్స్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే నచ్చినట్లయితే please like, share and subscribe my channel friends. Thank you friends.